అష్టమాధ్యాయము సూక్ష్మధర్మ నిరూపణము అజామిళోపాఖ్యానము. మచ్చిత్తేధిక సందేహో వర్తతే బ్రహ్మనందన తన్నాశయాద్య మే బ్రూహి తద్వక్ష్యామి తపప్రభో. వశిష్ఠమునీంద్ర, నా మనస్సులో గొప్ప సందేహం కలిగినది. ఆ సందేహాన్ని తెలుపుతాను, దానిని నశింపచేయండి. మీరు నాకు ధర్మ సూక్ష్మాన్ని చెప్పారు. వర్ణసంకర కారకములైన మహాపాపములు చేసిన దుర్జనులు వేదత్రయోక్తములైన ప్రాయశ్చిత్తములను చేసుకుని పరిశుద్ధులవుతారని ధర్మశాస్త్రములందు చెప్పబడి ఉండగా, మీరు ధర్మలేశము చేతనే పరిశుద్ధులై విష్ణులోకమును పొందుతారని చెప్పినారే, అది ఎట్లా సంభవమవుతుంది అని అడిగారు. అలాగే ఓ మునీశ్వర, అనంత పాతకములు చేసి ఈ పాపములు గొప్పవనియు వీటికి ప్రాయశ్చిత్తములు చేయించుకొనవలననియు తెలిసి అలా చెయ్యక దైవవశము చేత సంభవించి కార్తీక దీపదానాది పుణ్యముల వలన వైకుంఠానికి పోవుట ఎట్లా సంభవించును? అలాగే వజ్రపర్వతాన్ని గోటికొన చివరి భాగము చేత చూర్ణము చేయటానికి శక్యమవుతుందా? తాను లోపల ఉండి గృహమునకు అగ్ని ముట్టించి మండుతూ ఉన్నప్పుడు తెలియని వానిలాగా ఉండే పుడిసెడు నీళ్లు అనగా చేతికి వచ్చినన్ని జలము దాని మీద వేస్తే ఆ అగ్ని చల్లారుతుందా? మహానదీ ప్రవాహంలో స్వయంగా పడి కొట్టుకొని పోతూ ఉన్న గడ్డి పరకను ఆధారంగా చేసుకొని దరికి చేరగలుగుతామా? స్వయంగా గొప్ప పర్వతమునెక్కి అక్కడ నుండి క్రిందకి పడిపోతూ మధ్యనున్న చిన్న తీగను పట్టుకుంటే పడిపోకుండా ఉంటామా? ఇటువంటి దృష్టాంతములను బట్టి చూడగా అధికములైన పాపములను చేసి స్వల్ప పుణ్యము చేత వాటిని నశింపచేయటం ఎట్లా శక్యమవుతుంది? నాకు ఈ సంశయాన్ని నశింపచేయండి. నాకే కాదు, వినేవారికందరికీ కూడా ఇది ఆశ్చర్యకరమే. అలాగే కార్తీక మాఘ వైశాఖ మాసముల యందు చేసిన స్వల్ప పుణ్యమే అధిక పాతకములను నశింపచేస్తుంది అని మీరు చెప్పినారు. అది ఎలా సిద్ధిస్తుంది? ఈ ప్రకారముగా రాజు మాటలను విని వశిష్ఠ మునీంద్రుడు చిరునవ్వు నవ్వి కొద్ది పుణ్యము చేత పెద్ద పాపములు ఎలా నశించిపోతాయి అని ఆశ్చర్యముతో ఉన్న రాజుతో ఇలా అంటున్నారు. వశిష్ఠుడు ఇలా అంటున్నారు. శృణు రాజన్ ప్రవక్ష్యామి సాధ్వసాధు విమర్శనం మయాప్యాలోకితం సర్వం వేదశాస్త్ర విచారణం తత్ర ధర్మాహ్య సంఖ్యాత బహు సూక్ష్మతరా నృప దృశ్యం తేహం ప్రవక్ష్యామి త్వం మా కుర్వత్ర సంశయం. ఓ రాజా వినుము, మంచి విమర్శ చేశావు. నేను కూడా విచారించాను. వేదశాస్త్ర పురాణములను విచారించగా ధర్మములలో సూక్ష్మములున్నట్లు తెలిసినది. అటువంటి సూక్ష్మధర్మములు ఎంత పనినైనా చేయ సమర్థములు. ఒకానొకప్పుడు గొప్ప పుణ్యము కూడా స్వల్పమైపోతుంది.
ఒకప్పుడు స్వల్ప పుణ్యమే అధిక ఫలప్రదమవుతుంది. కనుక ఈ విషయమునందు సందేహము పొందవద్దు. చెబుతాను, సావధానంగా విను. ధర్మములు గుణత్రయముతో కూడుకొని స్వల్పాధికములవుతాయి. గుణములు సత్వము, రజస్సు, తమస్సు అని మూడు. ఈ మూడు గుణములను ప్రకృతి వలన కలిగినవి. ప్రకృతి అనగా మాయ. అందులో సత్వగుణము వలన చేయబడిన ధర్మాన్ని సూక్ష్మము అంటారు. ప్రాయశ్చిత్తములన్నీయు తమస్సు వలన, కర్మకాండయంతయు రజోగుణము వలన కలిగినవి. తిరిగి జన్మ ఇచ్చునవి తమోగుణము వలన చేసిన ధర్మము తామసమనబడును. ఇది నిష్ఫలము. ఇందులో సత్వగుణముతో చేయబడిన ధర్మమును సూక్ష్మమని నీకు చెప్పాను. ఇది కొంచెమైనను కాలయోగము వలన వృద్ధి నొందుతుంది. దేశమనగా పుణ్యక్షేత్రము, కాలమనగా పుణ్యకాలము, పాత్రమనగా యోగ్యుడైన బ్రాహ్మణుడు. ఈ మూడు విధముల యోగ్యతను విచారించక విధిరహితముగాను మంత్రరహితముగాను చేయు దానాధికము తామసమనబడుతుంది. ఇది ఎంత గొప్పదైనా సరే సర్వపాపనాశన సామర్థ్యము కలది కాదు. ఓ జనక మహారాజా, దేశకాల పాత్రములను విచారించి చేసిన ధర్మము అక్షయమై మోక్షహేతువగుతుంది. ధర్మము అధికమో స్వల్పమో కాలమును బట్టి విచారించి నిశ్చయించవలెను. కర్మ పద్ధతి జ్ఞేయము అనగా కర్మ సరణి ఇటువంటిది అని నిశ్చయించడానికి వీలు లేదని భావము. అట్లా దేశకాల విచారణ చేసిన ధర్మము వలన సుఖాన్ని పొందుతూ ఉంటారు. కాబట్టి జ్ఞానము చేత కాని అజ్ఞానము చేత కాని దేశకాల పాత్ర విచారణతో చేసిన ధర్మము అక్షయ ఫలమునిస్తుంది. ఇందుకు సందేహమే లేదు. పర్వతము ఎత్తున కట్టెను పెట్టి అందులో గురువింద గింజంత అగ్నిని ఉంచి ఆ కట్టెలన్నీ బూడిదమే అవుతాయి కదా. గృహములోని చీకటిని చిన్న దీపము వెలిగించినా నశించిపోతుంది. చిక్కగా ఉన్న బురద నీటిలో ఎంతకాలము స్నానము చేసినా చివరికి నిర్మల జలమునందు ఒక్కమారు స్నానమాచరించిన ఎడల ఆ మురికి పోవును. అట్లానే అల్పపుణ్యము చేత అధిక పాపములు నశించగలవు. అజ్ఞానము చేత కాని జ్ఞానము చేత కాని చేసిన పాపములు అధికములు కాని స్వల్పములు కాని హరినామ సంకీర్తనము వలన నశించిపోతాయి. మహిమ తెలియక చేయబడినదైనా సరే హరినామ సంకీర్తనముతోటి పాపములన్నీ వెదురు పొదలను అగ్నివలే దహించి వేస్తాయి. పైన చెప్పిన విషయమై ఒక కథను చెబుతాను వినుము. పూర్వకాలమునందు కన్యాకుబ్జము అనే క్షేత్రమునందు వేద వేదాంగ పారంగతుడైన సత్వనిష్ఠుడు అనే ఒక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణునకు పతివ్రతయు ధర్మాత్మురాలు అయిన భార్య కలదు. వారిరువురు చివరి కాలమున అజామిలుడు అనే ఒక కుమారుడు పుట్టాడు. అజామిలుడు దురాచారుడు.
దాసీ భర్తయు హింసకుడును, నిత్యము దాసీ సాంగత్యమునందు ఆసక్తి కలవాడై ఉండేవాడు. అటువంటి వాడు స్వల్ప పుణ్యము చేత అనగా తెలియక చేసిన హరినామ సంకీర్తనము వలన తరించిపోయాడు. ఆ అజామిళుడు యవ్వనము రాగానే ఒక దుష్టబ్రాహ్మణుని ఇంటిలో ఒక దాసి ఉన్నది. దానితో సంగమము చేసి దాని యందు ఆసక్తుడై తల్లిని తండ్రిని విడిచి కామాతురుడై దానితో జలపానము, భోజనము, శయనము జరుపుతూ వైదిక కర్మలన్నింటినీ విడిచి ఆ దాసీతోనే నిరంతరము కాలం గడుపుతూ ఉన్నాడు. ఆ అజామిళుడు ఇట్లా కులాచార భ్రష్టుడైన కారణంగా బంధువులందరూ అతనిని గృహము నుంచి వెళ్ళగొట్టారు. అజామిళుడు ఆ ఊరిలోనే ఒక చండాలుని ఇంటిలో నివాసము చేసుకుని నిత్యము దాసీతో కూడి కుక్కలను ఉచ్చులు వేసి మృగములను పట్టుకుంటూ వాటిని వెంటపెట్టుకుని అరణ్యానికి పోయి పశువులను, పక్షులను, మృగములను చంపి వాటి మాంసమును భుజిస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు. ఇలా ఉండగా ఒకనాడు ఆ దాసి కళ్ళు త్రాగుతాము అని ఆ ఆశతోటి తాటి చెట్టు ఎక్కి కొమ్మ విరిగి క్రిందపడి మృతి పొందింది. తర్వాత అజామిళుడు భార్యను చూసి తన ప్రాణముల కంటే అధిక ప్రియమైనది కాబట్టి చనిపోయిన శవాన్ని తన ముందు ఉంచుకొని వికలుడై బహు శోకించి తరువాత దానిని కొండ గుహయందు పారవేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తరువాత అజామిళుడు యవ్వనవంతురాలైన తన కూతుర్ని చూసి పాపాత్ముడు కనుక తన పుత్రికను నీతిని విడిచిపెట్టి దానితో చిరకాలము సంభోగించి సుఖించాడు. ఆ తర్వాత అజామిళునకు ఆ కూతురి యందు కొందరు పుత్రులు కలిగి నశించారు. అందులో చివరివాడు మాత్రము మిగిలి ఉన్నాడు. వానికి నారాయణ అని నామకరణము చేసి అజామిళుడు నడుస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు, జలపానము సమయమున, భోజనము చేస్తున్నా, తిరుగుతున్న పుత్రపాశము చేత బద్ధుడై నిరంతరము ఆ నామాన్నే, నారాయణ నామాన్నే పలుకుతూ ఉన్నాడు. తర్వాత కొంతకాలానికి అజామిళునకు మరణకాలము సమీపించగా అతన్ని తీసుకుని పోవడానికి కాను ఎర్రని గడ్డములు మీసములు కలిగి చేతుల యందు దండములను, రాళ్లను, కత్తులను ధరించి భయంకరులైన యమదూతలు వచ్చారు. అజామిళుడు తనను తీసుకొని పోవచ్చిన యమదూతల్ని చూసి భయపడి పుత్రస్నేహము చేత అక్కడ ఆడుకుంటూ ఉన్న కుమారుణ్ణి నారాయణ నారాయణ అని పిలిచాడు. ఆ పిలుస్తున్నప్పుడు భయము చేత దీనస్వరముతో పెద్దగా ఓ నారాయణ అని పలుమార్లు పిలిచాడు. రాజా, దైన్యముతో కూడి నారాయణ నామ సంకీర్తనాన్ని మరణకాలమునందు అజామిళుడు చేయగా విని యమదూతలు ఆలోచించి దగ్గరకు రాలేక భయముతో ఉండిపోయారు దూరంగా. అంతలో తేజోవంతులైన విష్ణుదూతలు వచ్చి యమదూతలను చూసి, ఓయి, ఈ అజామిళుడు మావాడు కాని మీవాడు కాడని పలికారు. రాజా, ఆ విష్ణుదూతలు పద్మముల వలె విశాలమైన నేత్రములు కలవారు, పచ్చని పట్టుబట్టలు ధరించినవారు, పద్మమాలాలంకృతులు, కిరీటవంతులు, కుండలధారులు, మంచి మాలికలు, వస్త్రములు, ఆభరణాలు కలవారు, నాలుగు చేతులు కలవారు, సుందర దేహులు, శంఖచక్రములను ధరించినవారు, తమ కాంతి చేత దేశమంతా ప్రకాశింపచేసేవారు అయి ఉన్నారు. ఇటువంటి విష్ణుదూతల్ని చూసి యమదూతలు ఇట్లా అన్నారు, మీరెవ్వరు? కిన్నెరులా, సిద్ధులా, చారణుల దేవతల అని అడగగా యమదూతలను ధిక్కరించి విష్ణుదూతలు అజామిళుణ్ణి తమ పుష్పక విమానాన్ని ఎక్కించుకుని విష్ణులోకానికి తీసుకుని వెళ్ళారు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే అష్టమోధ్యాయః సమాప్తః.